నమో కనకదుర్గ, జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2024 సంవత్సరం ఏప్రిల్ నెల వార ఫలితాలు. 2024 ఏప్రిల్ 21వ తారీఖు నుంచి ఏప్రిల్ 27వ తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వాడికి గోచార గ్రహస్థితిలో ఏ ఏ ఫలితాన్ని ఇస్తూ ఉంది. దానికంటే ముందుగా ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు. మేషరాశిలో గురు భగవానుడు సంచారము. గురు భగవానుడు సూర్యనారాయణ మూర్తితోటి కూడి మేషరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. కన్యారాశిలో కేతుదేవుని సంచారము, మకర రాశిలో శనైశ్వరుని సంచారము, ఆఖరిదైన మీనరాశిలో రాహు భగవానుడి సంచారము, వక్రించిన బుధుడితోటి కూడి రాహు భగవానుడి సంచారము. ఈ వక్ర బుధుడు ఈ వారం చివరిలో వక్రం నుంచి బయటకు వస్తారు. అంటే 25వ తారీఖు నుంచి వక్రగతిలోంచి బుధ భగవానుడు బయటకు వస్తారు. 24వ తారీఖు వరకు కూడా ఆయన వక్రగతిలోనే ఉంటాడు. 25 నుంచి వక్రగతిలోంచి బయటకు వస్తున్నాడు. శుక్ర భగవానుడు కూడా మీనరాశిలో సంచారము. మీనరాశిలో ఉన్న శుక్రుడు 25వ తారీఖు నుంచి మీనరాశి నుంచి మేషరాశిలోకి రాబోతూ ఉన్నారు. మేషరాశిలో 3 గ్రహాలు వరుసగా, అలాగే మీనరాశిలో కూడా రాహువు, బుధుడు 24వ తారీఖు వరకు శుక్రుడితోటి కూడి 3 గ్రహాలు. 24 నుంచి రాహువు వక్రస్థితి నుంచి బయటికి వచ్చిన బుధుడితోటి కూడిన రాహువు సంచారము. కుజుడు సంచారము కుంభరాశిలో జరుగుతుంది. శనీశ్వరుడితోటి కూడిన కుజ సంచారము కుంభరాశిలో జరుగుతుంది. కుంభరాశిలో కుజ భగవానుడు సంచారము, ఆయన రాశి అయిన మేషరాశిలో సూర్యనారాయణమూర్తి మరియు గురు భగవానుడి సంచారము. ఈ నేపథ్యంలో ఈ వారం ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు, శుభ ఫలితాలు చోటు చేసుకోబోతున్నాయి, ఈ విషయాలన్నీ మనం తెలుసుకుందాం. ఈ వారం యొక్క విశేషాంశం ఏమన్నా ఉందా, ఇది ఒకసారి మనం పరిశీలిద్దాం. ఈ వారం యొక్క విశేషాంశము సూర్యనారాయణమూర్తి తన ఉచ్చ రాశి అయిన మేషరాశిలో సంచారం జరుపుతూ ఉన్నారు. ఉచ్చస్థానమైన మేషరాశిలో ఆయన మామూలుగా ఉన్నారా? మామూలుగానే ఆయన ఉచ్చరాశి అయిన మేషరాశిలో సంచారం చేస్తుంటే చాలా మంచి ఫలితాన్ని ఆ ద్వాదశ రాశుల వాళ్ళకే ప్రసాదిస్తారు. అలాంటిది జీవకారకుడైన బృహస్పతితోటి కూడి సంచారము. అలాగే ఈ నెల 24వ తారీఖు నుంచి శుక్ర భగవానుడు కూడా, అంటే ఇద్దరు గురువర్యుల సమక్షంలో సూర్యనారాయణమూర్తి సంచారం మేషరాశి, అది కూడా మేషరాశి కాలపురుషుడి కుండలీలో ప్రథమ రాశి మేషరాశి. ఈ ప్రథమ రాశిలో సూర్యనారాయణమూర్తి ఉచ్చస్థానం తీసుకున్న అత్యద్భుతమైన రాశిలో గురు భగవానుడు, దేవతల గురువైన గురు భగవానుడు, దైత్య గురువైన శుక్రాచార్యులతోటి కూడి సూర్యనారాయణమూర్తి సంచారము ఆహా అద్భుత ఫలితాన్ని ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా ఇవ్వబోతోంది. ఈ అద్భుత ఫలితాలు ఏ ఏ విషయాల్లో ప్రభావం చూపబోతుంది, ఏ ఏ విషయాల్లో ఈ అద్భుత ఫలితాలు వర్తిస్తాయి ద్వాదశ రాశుల వాళ్ళకి, ఇది మనం తెలుసుకుందాం. ఇది తెలుసుకోవడానికి ముందుగా ఈ మాసం ఈ వారం 24వ తారీఖు నుంచి కూడా అందరికీ చక్కటి ఆత్మస్థైర్యం ఉంటుంది, మనోధైర్యం ఉంటుంది. Will power తోటి పనులన్నీ కూడా చకచకా చేసుకునే సమర్థత అందరికీ వర్తిస్తుంది. 27 నక్షత్రాల వాళ్ళకిను అలాగే ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా ఈ పాయింట్ వర్తిస్తుంది. ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ఆరోగ్య సమస్యలు సెట్ అయ్యే విధంగా మంచి వైద్యం దొరకడము తదితర అంశాలన్నీ కూడా ఆ చల్లని సూర్యనారాయణమూర్తి కృప వల్ల అవ్వడానికి బగబగ మండుతూ ఉన్నా సరే వేసవిలో ఆయన లేనిదే మన మునికి, మన ఉనికి, మన మనుగడ ఉండదు. కాబట్టి ఆయన మనకి ఎలాగైతే ఆయన కాంతిని తీసుకొని చంద్రుడు చల్లగా వెన్నెల్లు కురిపిస్తాడో ఆయన కాంతితోటి మన జీవితంలో పచ్చదనము, చల్లదనము శోభాయమానంగా ఉంటుంది. ఇప్పుడు మనం ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా ఈ గోచర గ్రహస్థితులు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయి అన్న విషయాలు ఒక్కసారి పరిశీలిద్దాం. ధనుసు రాశి. ధనుసు రాశిలో పుట్టిన వాళ్ళకి పంచమ స్థానం చాలా బలంగా ఉంది, చాలా సంతోషంగా ఉంటుంది. మీ తండ్రి గారికి, తండ్రి సమానమైన వాళ్ళకి చాలా చక్కటి శుభ సమయము. మీ పై అధికారులతోటి మీకు చక్కటి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి, మంచి గుర్తింపు, మంచి రాణింపు, గౌరవం ఉంటుంది. మీరు గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే చాలా మంచి అనుకూలమైన సమయము. గవర్నమెంట్ ఉద్యోగస్తులందరికీ కూడా ఈ వారం చాలా బాగా ఉంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది ఈ వారము. ఆత్మవిశ్వాసం చాలా బాగా ఉంటుంది, ఆత్మస్థైర్యం చాలా బాగా ఉంటుంది. పెండింగ్ పనులు అంటే మీ పై అధికారులు కావచ్చు, లేదా మీరు చేసే ఏ పని ప్రాజెక్ట్ అయినా సరే, మీరు ఉద్యోగస్తులైనా వ్యాపారస్తులైనా సరే, అది ఒక ఆమోద ముద్ర అంటే మీకంటే వాళ్ళు ఒక లెవెల్ ఎక్కువ ఉన్నట్లే కదా. ఇలా ఏమన్నా మీకు పనులు పెండింగ్లో ఉంటే అవన్నీ ఈ వారం సానుకూలం అవుతాయి. అలాగే ఒకవేళ అలా కాకపోయినా పనులు పెండింగ్లో లేకపోయినా మీకంటే ఒక మెట్టు ఎక్కువగా ఉన్న వాళ్ళ వల్ల మీకు లబ్ధి ఈ వారం చాలా బాగా ఉంటుంది. మానసికంగా ప్రశాంతంగా ఉంటుంది మీకు. మీరు కూడా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. చక్కటి నిర్ణయాలు తీసుకుంటారు ఈ వారము. ఈ వారం మీ నిర్ణయాలు తీసుకోవడం మీరు తీసుకునే నిర్ణయాలన్నీ కూడా మంచి నిర్ణయాలే అవుతాయి. మంచి నిర్ణయాలు అవుతాయని అంత రూఢీగా చెప్పడానికి కారణము మీకు సూర్యనారాయణమూర్తి ఆశీస్సులు, గురు భగవానుడి ఆశీస్సులు, తర్వాత శుక్ర భగవానుడి ఆశీస్సులు ఈ వారాంతంలో రావడం వల్ల సహజ పంచమాధిపతి మన ఆలోచనలకి కారకుడైన, ఆలోచనల కారకుడు కాకపోయినా మన నిర్ణయాలకి సహజ పంచమాధిపత్యం సింహరాశి మేషరాశి నుంచి సహజ పంచమాధిపత్యం రావడం వల్ల ఆయన మీకు ఇప్పుడు మీ రాశి నుంచి పంచమ స్థానంలో ఉండడం వల్ల మీరు తీసుకున్న నిర్ణయాలు దేవతల చేత ఆశీర్వదించబడిన నిర్ణయాలు అవుతాయి. అందువల్ల చాలా చక్కటి నిర్ణయాలు తీసుకుంటారు ఈ వారము. మీరు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా చాలా బాగా వెళ్తాయి. అంటే మీ ప్రోగ్రెషన్కి సంబంధించిన నిర్ణయాలన్నీ కూడా చాలా చక్కగా వెళ్తాయి. అయితే ఇక్కడ శనీశ్వరుడు కూడా తృతీయ దృష్టితో మీ పంచమ స్థానాన్ని చూస్తూ ఉన్నాడు కాబట్టి మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల ఎవరైనా అంటే మీ ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకుండా తీసుకున్నారా అది కూడా మీరు చూసుకోవాలి. లేదా బయట మీ అసోసియేట్స్లో ఎవరికైనా ఇబ్బంది కలుగుతుందా, వాళ్ళకి ఇష్టం లేదా మీరు ఈ నిర్ణయం తీసుకోవడం, అది కూడా ఒక చెక్ చేసుకోవాలి. ఎందుకంటే అలాగా ఇంకొకళ్ళని బాధ పెట్టే విధంగా ఉంటే అది తర్వాత ఇప్పటికి బాగానే మంచి ఫలితాలు ఇచ్చిన తర్వాత అది రివర్ట్ బ్యాక్ అయ్యి మీకు ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం కూడా ఇక్కడ ఉంది. అందువల్ల ఈ విషయంలో మీరు ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలంగా ఉంది. మీ పర్సనల్ గ్రోత్ వరకు మీరు తీసుకోవచ్చు. సో ఒకసారి సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకొని అందరూ ఆమోద ముద్ర తీసుకొని నిర్ణయాలు తీసుకోవడం వల్ల, ఎందుకంటే ఇక్కడ శనైశ్వరుడు దృష్టి చూసి పడింది కాబట్టి మీ ఆలోచన స్థానం మీద, లేకపోతే చాలా చక్కగా నిర్ణయాలు తీసుకోవచ్చు. బట్ మంచి థాట్స్ అయితే డెఫినెట్గా జనరేట్ అవుతాయి దేవతల ఆశీస్సుల వల్ల. ఇవి ఈ వారం యొక్క గోచర గ్రహస్థితుల ఫలితాలు ధనుసు రాశిలో పుట్టిన వాళ్ళకి. చూశారు కదండి మీ రాశి యొక్క ఫలితాలు ఈ వారము. ఈ వారం చేసుకోవాల్సిన పరిహారం మనం ఒకసారి చూద్దాం. సూర్యనారాయణమూర్తి మేషరాశిలో ఉచ్చి నుండి ఉన్నాడు. కుదిరితే కనుక, అంటే మీకు టైం సహకరిస్తే రాత్రిపూట కొంచెం పెందలాడే పడుకోగలిగే అవకాశం ఉన్నవాళ్ళు ఉదయాన్నే సూర్యోదయ పూర్వమే స్నానం చేసి సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యప్రదానం చేస్తే చాలా మంచిది. మేషరాశిలో సూర్యనారాయణమూర్తి సంచారం చాలా మంచి ఫలితాలు వస్తున్నాయి. సంవత్సరం వరకు కూడా మనకి కావాల్సిన ఆత్మస్థైర్యాన్ని, మనోనిబ్బరాన్ని, దృఢ సంకల్పాన్ని సూర్యనారాయణమూర్తి ప్రసాదిస్తాడు. ప్రత్యేకించి ఆరోగ్యం భాస్కరాది చేయదు. ఈ సంవత్సరం పొడుగుతా మనం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలంటే ఐశ్వర్య ప్రదాత, ఆరోగ్య ప్రదాత అయిన సూర్యనారాయణమూర్తిని శరణు వేడాలి. సూర్యనారాయణమూర్తిని ఎలా శరణు వేడాలి ఈ విషయం ఇప్పుడు మనం చూద్దాం. అలాగే సూర్యనారాయణమూర్తి ఆల్రెడీ మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే ఈ పరిహారం చేసుకోవడం వల్ల వైద్యులు సూచించిన మందులు తీసుకుంటూ ఈ పరిహారం చేయడం వల్ల తీసుకున్న మందు మీ బాడీకి సెట్ అయ్యి మీకున్న వ్యాధి త్వరితగతంగా నయం అవ్వడానికి చక్కటి ఆస్కారం ఉంటుంది. ఇక మనం ఇప్పుడు పరిహారం ఏంటో చూద్దాం. ఈ పరిహారం అర్ఘ్యప్రదానము. మీకు సూర్యాష్టకం చదువు, ఇప్పుడు మీరు ఒకవేళ రాత్రిపూట లేటుగా పడుకున్న వాళ్ళు పొద్దున్నే మీరు లేవలేరు అని అనుకుంటే కనీసం 10 లోపల, ఉదయం 10 లోపల అర్ఘ్యప్రదానం చేయడానికి ప్రయత్నించండి. అంతకు మించి మటుకు దాటనీయకుండా ఉండడానికి దాటనీయకండి, ఆ లోపే ప్రయత్నించరా, ఆ లోపే చేయండి.
అర్ఘ్యప్రదానం చేసేటప్పుడు ఆ నీళ్ళలో ఒక రాగి చెంబు నిండా నీళ్లు తీసుకొని అందులో ఒక మందార పువ్వు, మీ ఇంట్లో మందార చెట్టు ఉంటే మందార పువ్వు వేసి అర్ఘ్యం ఇవ్వండి. మందార చెట్టు అందరింట్లో ఉండదు కాబట్టి లేని వాళ్ళు గులాబీలు ఇలాంటివి, లేదా గన్నేరు చెట్టు, ఎర్ర గన్నేరు చెట్టు అందుబాటులో ఉంటే ఎర్ర గన్నేరు కూడా వేసి ఏదైనా కూడా ఎర్రటి పుష్పంతో స్వామివారికి అర్ఘ్యం వదలాలి. ఈ అర్ఘ్యం వదిలి సూర్యాష్టకం చదువుకొని, కుదిరితే ఆదిత్య హృదయం కూడా చదువుకొని, సూర్యనారాయణమూర్తిని చూస్తూ, సూర్యనారాయణమూర్తి అమ్మవారి కన్నుగా భావిస్తూ సూర్యనారాయణమూర్తిని కనీసం ఒక 1 మినిట్ అయినా సూర్యనారాయణమూర్తికి దండం పెట్టడానికి ప్రయత్నించండి. నమస్కార ప్రియ భాస్కర అని చెప్తుంది శాస్త్రము. సో ఒక్క నమస్కారంతో సంతృప్తి చెందే దేవీ దేవతలు ఎవరైనా ఉన్నారంటే ప్రథమంగా ఆ కోవలోకి వచ్చేది నిస్సందేహంగా సూర్యనారాయణమూర్తి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి కూడా ఒక్క నమస్కారానికి ప్రీతి పొందుతాడు అని చెప్పి మనకి స్కాంద పురాణం తదితర గ్రంథాల్లో ఉన్నది. అలా ఇప్పుడు ఈ వారము విడవకుండా సూర్యనారాయణమూర్తి పాదాన్ని పట్టుకోండి. సూర్యనారాయణమూర్తి పాదాలను పట్టుకోవడం వల్ల వచ్చే సంవత్సరం వరకు చేసేది మనం ఈ వారం వరకు అయినా సరే రిజర్వ్ చేసుకోవడం. ఇప్పుడు మనం డబ్బులు దాచుకుంటే మనకి లేని సమయంలో ఉపయోగపడతాయి. అలాగా ఇప్పుడు చేసుకునే రెమెడీ మనకు కావలసిన సమయంలో చక్కగా ఉపయోగపడుతుంది. ఇలా సూర్యనారాయణమూర్తి ఆశీస్సులు మీరందరూ అందుకుంటారని ఆశిస్తూ, అందుకోవాలని భావిస్తూ మంగళం. నమో కనకదుర్గ, నమో భగవతే వాసుదేవాయ.